మేము కూడా అట్లే చేసినాం మీకు. ఏమి? ఓ, అట్లా కాదు. వాళ్ళు వింటారులే, వాళ్ళు వద్దు. వాళ్ళు మాట్లాడుకొని లేవండి. మీకు ఈ జనాలు చాలకపోతే ఎవరు
మనము?
ఇప్పుడే వచ్చి నువ్వు కూడా మాట్లాడుతున్నావు. కష్టం మీకు ఈ జనాలు
సార్ చెప్పేది వినండి. ఎందుకు జరిగింది, ఏం జరిగింది?
ఏమి? ఇప్పుడు ఈ జనాలు చాలకపోతే ఇంకా కూడా జనాలు చేర్చుకోండి. ఏం ఇబ్బంది ఏం లేదు మిగతా వాళ్ళు.
ఒకసారి మర్యాద. ఒకసారి మర్యాద. ఏయ్, ఇచ్చేది లేదు, ఏమైతే కానీ పో, కోర్టులో చూసుకున్నాము. ఒకసారి మర్యాద. నీ అమ్మ కొట్టుకున్నాం రాండి. ఎవరెవరు కొడతారో? ఒకసారి నేను ఏం మాట్లాడతాను? ఒకసారి ఓకే, పోనీలే అనుకుంటే.
మాట్లాడేది ఏం లేదు, పోండి.
మాట్లాడలేదు, నాకు ముట్టాలేదు, కోర్టులో చూసుకున్నాం, పో.
వచ్చి ఈడ దౌర్జన్యం.
ఏమైతే కానీ.
దౌర్జన్యం ఏమిది?
వాడిని కొట్టుకో పోయి. ఏమి ఇది? కరెక్ట్ అయిందా? వీళ్ళు మాట్లాడుతున్నారు, నీకేమంత కొవ్వు? కోర్టులోనే చూసుకున్నాం, వదిలేయ్. ఏ, ఇప్పుడు వచ్చినారు 100 మందికి అగ్రిమెంట్ ఇచ్చేసి. నువ్వు ఎన్ని మాట్లాడినా నేను వచ్చే సంతకం చేయాలి, అదైతే గుర్తుపెట్టుకో. బెదిరిస్తే వచ్చి సంతకం చేస్తానని చెప్పొద్దు. ఏనా? నువ్వు తాత దిగి వచ్చినా కాదు.
మీరు 1000 మంది తోడుకోండి, పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు, తోడుకోండి. వాస్తవం ఏమి చెప్తాం అందరికి కాదు.
పాండి, ఆడికే పోదాం పాండి, రామచంద్ర ఆడి దగ్గరికి పోదాం పాండి. ఆడికే పోదాం పాండి, మీరు నేను మీరు ఎంతమందికి ఇచ్చినారు అగ్రిమెంట్లు, అది కూడా తేల్చుకుందాం ఆడే.
పంపించిన వాళ్ళ దగ్గర పోదాం, పదండి, ఏం
వచ్చి మాట్లాడే విధానము సంస్కారం ఉండే గాడిదలే మీరు. ఆడబిడ్డలను మర్యాద ఇస్తా.
పద్ధతి లేదు మీకు.
ఈడ మగవాళ్ళు ఉన్నారు, మీరు ఎగేసుకొని వస్తారా? ఈ మగవాళ్ళు లేరా మీ మగవాళ్ళు?
అవును, అవునులేమ్మా. అవునులే, మీరు న్యాయస్తులు, మిగతా వాళ్ళంతా ఎవరు పనికిరాని వాళ్ళు. బా, ఒకటి బా.
ఏదైనా మాట్లాడేటప్పుడు గమ్మున ఉండాలమ్మా.
ఇప్పుడు
అదే మీరు కూడా
ఏమీ తెలియదు.
మన బంధువులు లేఅవుట్ అంతా వస్తారు, అట్లా కాదు. బలగం కాదు నీకు కావాల్సింది. మాట్లాడే బుద్ధి లేక మాట్లాడేది. ఎట్లా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి?
తెలియదు, ఎండింగ్ తెలియదు. ఇప్పుడు ఒకటి మాట్లాడాలంటే ఒక పద్ధతి, ఒక విధానం. ఆ వేళ కాదు, ఇది కాదు మాట్లాడే తీరు. బలాబలం
పుట్టుకోసు భూమి నేను మర్చిపోయినంత నీ భూమి. మీ వాళ్ళు చేసిన తప్ప కాదని మాట్లాడు. కేసు ఏంది నా బొచ్చులో కేసు నాకు కావాలా? వాళ్ళు నన్ను ఏమారిచ్చినారు, నేను మాట్లాడి కేసు వేసిన. వాళ్ళని మాట్లాడు, నీ అల్లుని మెట్ట కొట్టి వచ్చే ధైర్యం ఉంటే. సిగ్గు లేక ఎగేసుకొని వస్తున్నావు.
సబ్జెక్ట్ పైన.
భూమి నాకు అమ్మినారు, ఏమారిచ్చినారు.
సార్, వీటికి వచ్చి, ఇది ప్రైవేట్ ప్లేస్, వీటికి వచ్చి వీళ్ళు గొడవ చేస్తున్నారు అందరూ. కోర్టులో మ్యాటర్ పెండింగ్ ఉంది, ఆ విషయం మీకు తెలుసు. ఇంజంక్షన్ ఆర్డర్ ఉన్నాయి. వీళ్ళు మేము పెట్టలే, మా సంతకాలు కాదంటే కోర్టులో కౌంటర్ వేసుకోవాలా, స్టేట్మెంట్ వేసుకోవాలా? వీటికి వచ్చి ఇంతమంది గొడవ చేసి మమ్మల్ని థ్రెటన్ చేస్తున్నారు. నేను అడ్వకేట్ని, హైకోర్టు అడ్వకేట్ని. వీళ్ళు ఇంతమంది దౌర్జన్యం చేస్తారు. ఈ వీడియో అంతా తీసాము, మీరు ఏం చెప్తే అది. కోర్టులో ఉండాలి. ఇంటికి పోయి గొడవ చేయమన్నాడా? ఇంటికి పోయి గొడవ, ఇదో ఇటు చూడు, ఒక హైకోర్టు అడ్వకేట్ మీద దాడి చేసినారు. చూద్దాం అది కూడా.
అవునవునవునవును అండి.
న్యాయమే, న్యాయమే. నువ్వు చేసింది న్యాయమే కదా. నీ అల్లుడిని అడుగు. కొట్టు మెట్టు, కొట్టు, మళ్ళీ నాతో మాట్లాడా. ఎందుకు వచ్చినావురా, నా దగ్గరికి ఎందుకు వచ్చి అగ్రిమెంట్ ఇచ్చినారు అని అడుగు.
ఏం అగ్రిమెంట్
ఎవరు?
బాబా, పేపర్ బాబా, అగ్రిమెంట్ లేదు, ఒరిజినల్స్ ఉంటాయి.
ఒరిజినల్స్ ఎందుకు ఇచ్చినారు? నాకు ఇంజంక్షన్ ఆర్డర్ ఎట్లా వచ్చా? ఏమి లేకుండా, ఏమీ లేకపోతే కోర్టు ఇంజంక్షన్ ఎట్లా వస్తుంది?
రంచేపు ఉండండి, ఏం మాట్లాడేది?
చూపిస్తాయి కదా.
రంచేపు మాట్లాడుతా ఉన్నారు.
కోర్టు
ఒరిజినల్స్ పోయి, రెడ్డప్ప, ఒరిజినల్స్ పోయింది, మనం పోయి కంప్లైంట్ ఇస్తామే లేదా పోయి?
రెడ్డప్ప అనద్దయ్యా, వాడు అను.
ఏమన్నా ఉండలే.
నువ్వు అను అట్లను, వాడు రెడ్డి గాడు రావాలా? వాడు ఆనా కొడుకు ఇదంతా చేసింది అంటాడు.
అవంతా ఊరికే క్రియేట్ చేసి
ఏడో వీడియో తీసినారు, అది రిటర్న్ తీసుకో. ఆనా కొడుకు వల్ల ఇదంతా జరిగింది.
వినండమ్మా.
నువ్వెంత పతివ్రతగా మాట్లాడతావో అట్లే ఉంటది.
సార్, అయ్యిందా? పోయింది, పోయి, ఏమో, ఏమో కూర్చొని మాట్లాడేమో.
ఒకటి నేనేమన్నాడు?
ఊరికే రామాయణాలు పెట్టుకుంటే బాగుంటుంది సార్.
ఉన్నీలేనా, ఏమైతుంది? ఇంత జరిగినాక ఏముంది?
వద్దు సార్, ఊరికే.
ఏం చేస్తావు నువ్వు ఇంకా? నేను ఇంకా ఏమైతుందో చెప్పు, మాట్లాడతా.
ఏం చేసేది మీరు?
రైట్,
పెద్ద మనుషులు
వస్తే వాళ్ళు కొట్టిపిస్తారు.
ఎవరు చేయి, ఇది చేయి.
నువ్వెవరు?
ఎవరా?
రైట్, ఉండండి. మొత్తం ఇప్పుడు మాట్లాడినారు కదా.
మొత్తం పంపించేయి.
ఉండు, ఉండు, ఉండు.
ఓ, ఆయనేమో చెప్తాను.
ఎవరు?
కోర్టులో చెప్పుకో నువ్వు పోయి.
మనం ఏదో మాట్లాడకుండా
ఏం మాట్లాడాలి? ఇప్పుడు మాట్లాడండి. ఒకడు
నేను చేసినది ఫ్రాడ్ అని చెప్పినాను సార్.
ఎవరు చెప్పినారంట?
ఢిల్లీ పోయా చెప్పింది. నాకు ఇంజంక్షన్ ఆర్డర్ అయ్యా. నువ్వు ఎంతమంది దగ్గర డబ్బు తీసుకున్నావు?
మన సీఐ
దిలీప్ అనే అతని దగ్గర టోకెన్ అడ్వాన్స్ తీసుకున్నారు.
ఎవరు తీసుకున్నారు? ఢిల్లీ సార్, ఒక్క రూపాయి దిలీప్
కోర్టు కూడా పోన్లే. మీరు పిలిస్తే మేము రాము.
అది కాదు, తప్పది.
పిలిపించండి.
ఎవరు
ఒక నిమిషం పిలిపించండి.
నేను పిలిపానయ్యా.
కాదు.
నాకు
ఉండు, కొంచెం చెప్పు. సీఐ సార్ చెప్పినాడు.
ఫోన్ చేయి.
సార్ చెప్పినాడు.
ఫోన్ చేయి.
సార్ ఈయనకి
ఫోన్ చేయి.
ఫోన్ చేయి.
ఫోన్ చేయి నువ్వు.
కోర్టులో ఉంది.
నువ్వు ఫోన్ చేయి. అట్లొద్దు. నువ్వు ఫోన్ చేయి.
ఒకటి.
నువ్వు ఫోన్ చేయి. నువ్వే చేయాలా? నువ్వే చేయి.
సిఐ గారు చేయాలా ఇప్పుడు?
నువ్వే చేయి. ఆయన కానీ నేను చెప్పినాను చెప్తే ఏం కావాలంటే అది చేద్దాం. సీఐకి చెప్పండి.
ఏఎస్ఐ గారు వచ్చినారు, మనోహర్ సార్ వచ్చినారు.
ఇష్టమా?
సార్, మీరు చేశారు.
ఏమైతే కానీ
ఇది కాదు, ఇది కాదు, పద్ధతి.
దౌర్జన్యానికి కార్లు వేసుకుని నా సైట్లోకి వస్తారా?
ప్రెస్ ఒకటి, ప్రెస్ ఒకటి చేసుకున్నారు. సీను, సార్, సీను, మళ్ళీ కూడా దానికి ఏం జరిగింది ఎక్స్ప్లెనేషన్ మేము ఇస్తాము, దాన్ని బట్టి చేసుకోండి. అవునులేమ్మా. మీరు చూడరు, మీరు చూడరు. అవును, అవును, మీరు కాదు, మీరు కాదు.
ఎవరన్నా అమాయకులు వీళ్ళకి ఇచ్చేయండి రా ఇవి.
అయ్యో, అమాయకులంతా వేసుకున్నా ఇట్లా బిల్డింగ్ ఎత్తుని.
ఉండు, ఉండు.
లాయర్ లాయట్లేదప్పా. ఎన్ని లక్షలు వేయించుకుంటాం మా చేతిలో? నంగిళ్ళు ఇంకా ఫోన్లో వేయించుకొని, ఈ పొద్దు అయిపోతుంది, రేపు అయిపోతుంది, ఫోన్లో వేయించుకొని అబ్బా, ఈ ముండా కొడుకు ఈ పొద్దు ఇద్దరు లాయర్లు పెట్టి మా జమీన్నే వేసుకుంటా ఉన్నాడు. చాలదా, మా కష్టం ఇచ్చినామమ్మా ఈ మొగానికి. ఇప్పుడు ఇద్దరు లాయర్లని పెట్టినది వీడే. మా జమీన్ కొట్టేసి ఆ ముగ్గురు పంచుకున్నారు. ఈడ 2 కోట్లు. 3.5 ఎకరాలప్పా. మా యమ్మ చచ్చిపోయా, మా అన్న చచ్చిపోయా, మాకే ఆడోళ్ళు, మాకేం తెలియదు సార్. మా జమీన్ అట్లే నువ్వు కాపుదారి చేసి వెళ్ళాలి, ఈ పొద్దు అయిపోయా, రేపు అయిపోయా అనేసి.
ఎవరమ్మా? ఎవరు? ఎవరు?
వీడికి మేము ఇచ్చినామప్పా.
వేరే వాళ్ళకి
వేరే వాళ్ళకి అది మాది కేసు, మాది కేసు.
అవసరమే లేదు.
ఇప్పుడు నీకు ఈ రోజు కనిపిస్తా ఉంది.
ఏం మాట్లాడుతున్నావు? ఏమి నువ్వేమన్నా? ఏంది మీరు?
ఎన్నిసార్లు వస్తుంది మీ ఆఫీస్ దగ్గరికి? ఎన్నిసార్లు వస్తుంది చెప్పు. ఎన్నిసార్లు వస్తుంది రెడ్డప్ప మీ ఆఫీస్ దగ్గరికి? ఎన్నిసార్లు వస్తుంది? ఎన్నిసార్లు వస్తుంది? సంతోషం కాదు, ఎన్నిసార్లు వస్తుంది? ఏమైంది ఇప్పుడు? ఏమైంది ఇప్పుడు?
సరే, నా దగ్గర ఒరిజినల్ ఉంటే ఏమి?
ఏం ఒరిజినల్?
ఒరిజినల్ నా దగ్గర ఉంటే నిన్ను మెట్తో కొడతారు అందరూ.
ఎత్తుకోండి రా పో. ఒరిజినల్ సేల్ డీడ్ ఉంటే.
మాట్లాడతా. దీనికి ముగ్గురు
నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడొద్దు.
కుదరదు.
గంగావరం మండలం రెండుగుంట్ల గ్రామ సర్వే నంబర్ 358/1, అందులో ఈ చెల్లమ్మ పేరుతో 3 ఎకరాల 54 సెంట్ల భూమి ఉంది. ఆమెకు నలుగురు కూతుర్లు, వాళ్ళ భర్త కూడా ఇటీవల చనిపోయినాడు, ఆమె కూడా ఇటీవల చనిపోయింది. ఆ చెల్లమ్మ పేరిట ఉన్న ఆస్తి వాళ్ళ కూతుర్లకు వచ్చే అవకాశం ఉంది. దీనిపైన ఆ భూమిని వాళ్ళు అమ్మకానికి పెట్టాలని చెప్పేసి దానికి ఉన్న లైట్ లిటిగేషన్ ఆధారంగా వాళ్ళు ఈ లాయర్ అడ్వకేట్ గోవర్ధన్ రెడ్డిని మరియు రెడ్డప్పను అప్రోచ్ అయినారు. మరియు తర్వాత ఆ యొక్క ప్రాబ్లమును వాళ్ళు లిటిగేషన్ సాల్వ్ చేసి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్న సందర్భంలో ఈ గోవర్ధన్ రెడ్డికి మరియు ఈ కంప్లైంట్ పార్టీ ప్రమీల, చెల్లమ్మ కూతురు ప్రమీలకు మధ్యన సరిగా ఫైనాన్స్ కుదరనందున వాళ్ళు వేరే పార్టీని అప్రోచ్ అయినారు. వేరే పార్టీ అంటే అక్కడ దిలీప్ కుమార్, సంతోష్ కుమార్ రెడ్డి వాళ్ళను అప్రోచ్ అయినారు. వాళ్ళు కూడా దాన్ని వాళ్ళ చిన్న చిన్న సమస్యలు సాల్వ్ చేసేసి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్న సందర్భంలో వాళ్ళు ఈ కంప్లైంట్ పార్టీ వాళ్ళు మూడో పార్టీని అప్రోచ్ చేసి అక్కడ దాన్ని అమ్మకానికి పెట్టాలనుకుని వాళ్ళు అనుకున్నారు. ఆ సందర్భంలో ఈ మొదటి పార్టీ ఈ గోవర్ధన్ రెడ్డి మరియు రెండో పార్టీ అయిన దిలీప్ కుమార్ అండ్ సంతోష్ రెడ్డి వాళ్ళు మాకు అమ్మకానికి అగ్రిమెంట్ చేస్తామని చెప్పి చేయకుండా పోయినామని చెప్పేసి వాళ్ళు ఫోర్జరీ సంతకాలతో ఒక ఫేక్ అగ్రిమెంట్స్ రెండింటిని తయారు చేశారు. ఒకటి గోవర్ధన్ రెడ్డి ఒకటి, మరియు దిలీప్ కుమార్, సంతోష్ రెడ్డి కలిసి ఒకటి అగ్రిమెంట్ తయారు చేసేసి అందులో కంప్లైంట్ పార్టీ సంతకాలు ఫోర్జరీలు చేసేసి కోర్టులో ఫైల్ చేసినారు. ఈ విషయం పైన వాళ్ళు కోర్టులో వాళ్ళు నోటీసులు వచ్చితే వాళ్ళు కంప్లైంట్ పార్టీ వాళ్ళు దాన్ని ఆశ్చర్యపోయేసి మా సంతకాలు ఫోర్జరీ చేసినారని చెప్పేసి వాళ్ళు ఈ మన గోవర్ధన్ రెడ్డి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళను అడగడం జరిగింది. దానిపైన అక్కడ వాళ్ళు కోర్టు పరిధిలో ఉంది, కోర్టులో చూసుకుంటాము, మాకు తెలియకుండా మీరు ఎలా రిజిస్ట్రేషన్ చేస్తారో, మమ్మల్ని మోసం చేశారని చెప్పేసి కంప్లైంట్ ముద్దాయి పార్టీ వాళ్ళు కంప్లైంట్ పార్టీకి ఎదురు తిరిగినారు. ఈ విషయం పైన వాళ్ళు ఇంకా వాళ్ళు నలుగురు కలిసి మా ప్రాపర్టీని మాకు కాకుండా చేశారని చెప్పేసి వాళ్ళు చాలా డిప్రెషన్కి వెళ్ళిపోయేసి వాళ్ళు ఆత్మహత్య ప్రయత్నం చేసుకోవాలని కూడా అనుకున్నారు. ఈ విషయం తర్వాత మళ్ళీ వేరే వాళ్ళ ద్వారా అప్రోచ్ అయ్యేసి వాళ్ళని పోలీస్ స్టేషన్కి పిలిపించేసి వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా మేము ఆ ఇరు పార్టీల పైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాము. ఈ కేసులో ఈ ముద్దాయిలను తొందరలోనే వాళ్ళపైన ప్రైమా ఫేసీ ఎస్టాబ్లిష్ చేసి తొందరలోనే అరెస్ట్ చేస్తాము. ఈ ఒరిజినల్ డాక్యుమెంట్ కోర్టు పరిధిలో ఉంది కాబట్టి మేము కోర్టు అనుమతి తీసుకొని వాటిని ల్యాబ్ పంపించేసి ల్యాబ్లో ఒకవేళ ఫోర్జరీ సంతకాలను ప్రూవ్ అయితే అప్పుడు కేసును ఛార్జ్షీట్ ఫైల్ చేస్తాం. బట్ ఫోర్జరీ అవునా కాదనేది మేము ఆ డాక్యుమెంట్ను ల్యాబ్ పంపించేసిన తర్వాత తెలుస్తుంది. అంతవరకు ఇది ఓన్లీ అభియోగం మాత్రమే. అది పంపించిన తర్వాత ప్రూవ్ అయిన తర్వాత వాళ్ళు నిజంగా నేరం చేసినారా లేదని తెలుస్తుంది.
సార్, ఎంతమంది ముద్దాయిలు సార్ దీంట్లో?
ఈ కేసులో మొత్తము 6 మంది ముద్దాయిలు, అంటే రెండు పార్టీలుగా ఉన్నారు. 6 మంది ముద్దాయిలు. దీనిలో డాక్యుమెంట్ రైటర్ కూడా దాంట్లో కుట్రలో భాగంగా కలిసినాడని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది, కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వీళ్ళే కాకుండా ఇంకా ఎవరైనా కానీ, ఇంకా ఎవరైనా ఇన్వాల్వ్మెంట్ ఉంటే వారిపైన కూడా మేము కఠినంగా చర్యలు తీసుకుంటాము. ఫోర్జరీ అనేది చాలా నేరము, ఎవరు కూడా ఇటువంటి ఆస్తులు చేయకూడదు. చేస్తే చాలా కఠినమైన శిక్షలు కూడా అనుభవిస్తారు, అనుభవించే అవకాశం ఉంటుంది. కాబట్టి మా విన్నపం ఏమంటే, ఫోర్జరీ అనేది ఇప్పటికి కూడా నేరమే. వాళ్ళకి ఏం సమస్యలు ఉంటే వాళ్ళు లీగల్గా సివిల్ కోర్టు ద్వారా పరిష్కరించుకోవాలి తప్ప ఇట్లా ఫోర్జరీ సంతకాలు పెట్టేసి ఆస్తిని కాజేయాలని ప్రయత్నం చేస్తే మటుకు చట్టం ఒప్పుకోదు.